మా డాడీ చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతూ చికెన్ తింటున్నారో. మా డాడీకి చాలా ఇష్టం చికెన్ అన్నా నాన్ వెజ్ అన్నా. నాకైతే ముక్కలేనిదే ముద్ద దిగదు. కానీ మేమైతే చాలా వరకు తగ్గించాం. మా డాడీ అయితే బయటనైతే ఫుడ్ అస్సలు అంటే అస్సలు తినరు. కాబట్టి ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకుందామని చెప్పి. అండ్ ఈ రెసిపీ అయితే మా అమ్మమ్మది. మా అమ్మమ్మ ఇలాగే ఉండేది. అండ్ మా మమ్మీ కూడా నాన్ వెజ్ చాలా బాగా వండేది. సో నేను కిందన ఇక్కడ మెన్షన్ చేసినట్టు మసాలా ఐటమ్స్ అన్నీ తీసుకొని చిన్న చిన్న పీసెస్లోనే తీసుకోండి చికెన్ అన్నది, అప్పుడే మనకి టేస్ట్ బాగుంటుంది అన్నమాట. లెమన్ జ్యూస్ కూడా వేసుకున్నాను. అండ్ నేను జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా 2 టేబుల్ స్పూన్స్ వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకొని మూత పెట్టి. అండ్ దీనివల్ల ఏంటంటే మనకి చికెన్ అన్నది బాగా మ్యాగ్నేట్ అయ్యి మంచి ఫ్లేవర్ వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అన్నమాట. తర్వాత నేనైతే బాండీ పెట్టుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసుకున్నాను. ముందుగా చాప్ చేసి పెట్టుకున్న 3 ఆనియన్స్, 2 చిల్లీస్ అన్న వేసుకొని బాగా ఫ్రై అవ్వాలి. బాగా అంటే మరీ మార్చేయకండి, గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు చేసుకుని పక్కన పెట్టేయండి. అదే బాండీలోనే ఆయిల్ వేసుకొని నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకున్నాయి. కరివేపాకు ఎందుకంటే ఫ్లేవర్ కోసం. ముందుగా పక్కన పెట్టుకున్నాం కదా ఆనియన్స్, అవి స్మూత్గా పేస్ట్ చేసేయండి. ఆ పేస్ట్ అన్నది మళ్ళీ ఈ ఆయిల్లో వేసి బాగా మిక్స్ చేసుకోండి. ఏంటంటే పచ్చివాసన పోయేంత వరకు మనం బాగా కలుపుకోవాలి. అందులో సాల్ట్ అండ్ చిల్లీ పౌడర్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. అండ్ దీనివల్ల ఏంటంటే ఫ్లేవర్ బాగుంటుంది, అంటే మనకి జ్యూసీ జ్యూసీగా కూడా వస్తుంది. అండ్ గరం మసాలా అండ్ కొంచెం సాల్ట్ కూడా వేసుకొని అండ్ పసుపు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. సాల్ట్ అనేది మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. నేను ముందుగా ఇందాక లెమన్ వేసుకున్నాను కాబట్టి మన చికెన్లో నుంచి ఆ వాటర్ అన్నది వచ్చింది. నేనైతే ఇందులో అసలు వాటర్ యాడ్ చేయలేదు. చికెన్లో ఉన్న వాటర్ అండ్ ఈ గ్రేవీ వాటర్ అండ్ నాకు సరిపోయింది. నేనైతే బాగా మిక్స్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి. అంతే, రెడీ.